ఒకటవ ప్రశ్న, యేసుతో పాటు ఎంతమంది దొంగలను సిలువ వేసెను? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఒక్కరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఇద్దరు. రెండవ ప్రశ్న, సిలువపై ఉన్న యేసుని ఈటెతో ఎక్కడ పొడిచెను? ఆప్షన్ ఏ కడుపులో, ఆప్షన్ బి గుండెలో, ఆప్షన్ సి ప్రక్కలో, ఆప్షన్ డి గొంతులో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రక్కలో. మూడవ ప్రశ్న, యేసు మరణించిన వెంటనే ఏది రెండుగా చీలెను? ఆప్షన్ ఏ యేసు అంగి, ఆప్షన్ బి దేవాలయపు తెర, ఆప్షన్ సి సముద్రము, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దేవాలయపు తెర. నాలుగవ ప్రశ్న, పిలాతు వద్దకు వెళ్లి యేసు దేహమును తనకివ్వమని అడిగినది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి అరిమతయి యోసేపు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అరిమతయి యోసేపు. ఐదవ ప్రశ్న, హేరోదు సహోదరుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి ఫిలిప్పు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఫిలేమోను. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి ఫిలిప్పు. ఆరవ ప్రశ్న, పేతురు సముద్రంలో మునిగిపోవడానికి గల కారణం ఏమిటి? ఆప్షన్ ఏ విశ్వాసం, ఆప్షన్ బి భయం, ఆప్షన్ సి అల్ప విశ్వాసం, ఆప్షన్ డి బి మరియు C. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి బి మరియు సి. ఏడవ ప్రశ్న, పులిసిన పిండి యొక్క భావం ఏమిటి? ఆప్షన్ ఏ పరిసయ్యుల బోధ, ఆప్షన్ బి సద్దూకయ్యుల బోధ, ఆప్షన్ సి అపవాది బోధ, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అపవాది బోధ. ఎనిమిదవ ప్రశ్న, యేసు మరణించి తిరిగి ఎన్నో దినమున లేచెను? ఆప్షన్ ఏ నాలుగవ దినమున, ఆప్షన్ బి మూడవ దినమున, ఆప్షన్ సి ఐదవ దినమున, ఆప్షన్ డి ఆరవ దినమున. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మూడవ దినమున. తొమ్మిదవ ప్రశ్న, జెబెదయి కుమారులు ఎంతమంది? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇద్దరు. 10వ ప్రశ్న, యేసు మరణించి తిరిగి లేచిన తర్వాత ముందుగా ఏ ప్రాంతానికి వెళ్ళెను? ఆప్షన్ ఏ బేతనియా, ఆప్షన్ బి గలిలయ, ఆప్షన్ సి యూదయ, ఆప్షన్ డి సమరయ. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి గలిలయ. 11వ ప్రశ్న. తనను తాను కాపాడుకొనుటకు మూడుసార్లు అబద్ధం చెప్పిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పేతురు. 12వ ప్రశ్న. ఎవరి నామములో బాప్తిస్మం తీసుకోవాలి? ఆప్షన్ ఏ తండ్రి నామములో, ఆప్షన్ బి కుమారుని నామంలో, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ నామములో, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ.